Kumari aunty ఇది సోషల్ మీడియాలో బాగా పాపులర్ అయిన పేరు. రెండు వేల పదకొండులో చిన్న స్ట్రీట్ ఫుడ్తో స్టార్ట్ చేసి రుచికరమైన వంటకాలను అందిస్తూ కస్టమర్స్ని ఆకట్టుకున్నారు. సోషల్ మీడియాలో బాగా పేరు సంపాదించుకున్న ఈమె ఇప్పుడు అదే సోషల్ మీడియా ద్వారా కొంత సమస్యలను కూడా ఎదుర్కొంటుంది. అయితే ఎలా ఎలా ఈమె ప్రయాణాన్ని ప్రారంభించారు, ఇప్పుడు ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు అనే విషయాలని ఆమె మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ.
సో ఈమె ఇప్పుడు నిన్న ఇవాళ జరిగిన ఇవాళ జరిగిన ప్రాబ్లం ఏదైతే ఉందో, సో ట్రాఫిక్ సమస్య వస్తుంది మీ వల్ల అని అంటున్నారు. సో ఏంటి ఇది, ఎలా జరిగింది? గతంలో కూడా ఇలాంటి సమస్యలు మీకు ఎదురయ్యాయా?
అంటే నిన్న జరిగినట్టే, అంటే గతంలో కొన్ని ఏది జరిగినా అంటే ట్రాఫిక్ వల్ల ఇట్లా అందరివి తీపిచ్చడం జరిగింది. నా ఒక్కదానిదే కాదు, అందరివి ఇట్లా ఆపడం జరిగింది. కాకపోతే నిన్న ఒక్కరోజు మాత్రమే మమ్మల్ని ఒక్కళ్ళనే ఆపారు. హ్మ్.
సో సోషల్ మీడియా ద్వారా బాగా పాపులర్ అయ్యారు. సో అదే సోషల్ మీడియా ద్వారా ఇప్పుడు మీరు సమస్యలను ఎదుర్కొంటున్నారు అనేది కామెంట్స్ వస్తున్నాయి. సో దీనికి మీరేం చెప్తారు?
ఏం చెప్తా అంటే ఇగో ఇలాగే మీడియా వాళ్ళందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తున్నారు కదా! ఇంకా ఇక ఎంతమందికి చెప్పినా అదే మాట కదా! ఇక అట్లా అడగటం వల్ల కూడా అంటే <smacks lips> ఇట్లా ఎక్కువ హ్మ్, జనంలోకి అది ఇట్లా వెళ్ళడం, అట్లా దానివల్ల కూడా కొంచెము ఇదయింది. అంటే ఆ రెండు లివర్లు ఎక్స్‌ట్రా అన్న దానికి ఇట్లా రావటము, అట్లా ఏదో ఆ రెండు లివర్లే ఇక్కడ దాకా అయింది.
సో ఇప్పుడు ఈ ట్రాఫిక్ అసలు సమస్య ఏంటి, దీన్ని మీరు ఎలా చెప్తారు?
సమస్య ఏంటనేది తెలుసుకునే లోపల అంతా జరిగిపోయింది. సమస్య ఏంటంటే వీళ్ళు చూస్తే తెలిసేది. చూడటానికేమో ఇది ఉండదు కదా! టైం సరిపోదు. ఇక దాంతోటి అంటే చూడటానికి టైం సరిపోలేదు. అన్నీ ఏం జరిగిందని తెలిసేటప్పటికి. అట్లా తీసేవాళ్ళు కూడా మాకు చెప్పకుండా తీయటము, అట్లా అంటే ఎక్కువ అంటే హ్మ్, ఇట్లా తీయడం, వీడియోలు ఎక్కువ తీయడం వల్ల, దానివల్ల కొంచెము ఇదయ్యి ఇక పబ్లిక్ ఎక్కువ ఇదవ్వడం వల్ల కొంచెం ప్రాబ్లం అయింది. ఇక దానివల్ల కొంచెం నిన్న ఇట్లా జరిగింది. ఇక ఇవాళ కొంచెం నిన్న అంతలా అయితే ఇదైంది, ఇవాళ అంతే ఇదిగా. ఆ!
సో ఇప్పుడు మీ నేపథ్యం ఏంటి, మీరు ఎలా దీన్ని స్టార్ట్ చేశారు, ఇప్పుడు ఎలా జరుగుతుంది వ్యాపారం?
ఫస్టు స్టార్ట్ రెండు వేల పదకొండులో స్టార్ట్ చేసాము. ఫస్టు చిన్నగా స్టార్ట్ చేసాము. ఇవాళ కొంచెం పర్వాలేదు.
ఈరోజు సమస్య ట్రాఫిక్ సమస్య వల్ల మీ ఫుడ్ కోర్ట్ తీయమని చెప్పడం వల్ల రా రాష్ట్ర వ్యాప్తంగా ఒక చిన్నపాటి అలజడి అయితే జరిగింది. సో దానికి సీఎం కూడా స్పందించారు. సో ఆయన ఏమని స్పందించారు, మీ మీ స్పందన ఎలా ఉంది ఆ స్పందన పట్ల?
చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అది ఆ సంతోషాన్ని అందరితో షేర్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చిన అందరూ, అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తూనే ఉన్నారు కదా! వాళ్ళందరితోనూ ఇదే ఆహ్, హ్మ్, నిజంగా ఆయనకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఇంక ఇదే ఇంకా అన్నీ ఇంకా వివరాలు తెలీదు. ఇంకా సారు ఎవరేంటి ఇది అనేది ఎలా ఇది చేశారనేది కూడా తెలీదు మాకింకా. ఇప్పుడు సారు పొద్దున్న హ్మ్. సీఎం సార్ వాళ్ళ ద్వారాగా వాళ్ళు ఫోను చేసి ఇట్లాగూ ఇది చేయటం అయితే ఆహ్, అట్లా చేశారు ఫోను. కానీ అది తెలియంగానే చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. అది మీరు ఎప్పుడు యథామామూలుగా స్ట్రీట్ ఫుడ్ పెట్టుకోవచ్చు. మీరు ఎక్కడైతే ఏదే ప్లేస్‌లో అయితే పెట్టుకున్నారో అదే ప్లేస్‌లో పెట్టుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే.
హ్మ్.
సో నెలకి పద్దెనిమిది లక్షలు సంపాదిస్తారనేది సోషల్ మీడియాలో వచ్చింది కదా, సో దా అది ఎంతవరకు నిజం?
అదే ఇప్పుడు ఆహ్, హ్మ్. మళ్ళీ పద్దెనిమిది లక్షలని కూడా పెట్టారా? అది నేను చూడలేదైతే. అది ఆహ్, ముప్పై లక్షలును ఏదో అహా! ముప్పై ఆహ్, ముప్పై లక్షలును ఏ కోటి రూపాయలు ఇల్లు, ఆహ్, కారు ఉందని పెట్టారు కదా! అదొక్కటే చూసాను నేను. అది చూసినప్పుడు అనుకున్నా నేను, నాకంటూ ఏమీ లేవు నా పేరు మీద. అదే చెప్పాను. అదే జగన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు ఒకటే ఉంది నా పేరు మీద.
ఎక్కడ అది?
గుడివాడ.
సో మీరు ఈ స్ట్రీట్ ఫుడ్ని స్టార్ట్ చేయడానికి మీకు దోహదం చేసిన అంశాలంటే, అంటే అంతకుముందు మీరు ఏం పని చేసేవారు ఇప్పుడు ఈ ఫుడ్ స్టాల్ని ఏర్పాటు చేయకముందు?
అంటే హ్మ్, ఆహ్, మిషన్ కుట్టేదాన్ని. ఆహ్, సింగర్ హేమచంద్ర అంటే హైదరాబాద్ వచ్చినప్పుడు ఆహ్, సింగర్ హేమచంద్ర గారింట్లో వంట చేసేదాన్ని.
మ్మ్.
హ్మ్. వంట చేసేదాన్ని.
ఇది
రంగమ్మ ఆంటీ అని ఆవిడ పెట్టించింది. ఇక మా ఆయన అక్కడ ఆటో తోలేవారు. ఇక ఇట్లాగే ఏదవుతుంటే ఇక ఇది అవ్వట్లేదు, ఏదో ఒకటి పెడదాం పెడదాం అని చెప్పి అన్నారు. చాయ్ బండి అంటే అక్కడే ఉండేవారు కదా! ఫస్ట్ చాయ్ బండి పెడదామన్నారు ఈయన. చాయ్ బండి అంటే అప్పుడు అక్కడ ఫుడ్డు ఇంకొకళ్ళు నడిపించుకునేవారు. ఇక ఆయన నడిపించలేకపోతున్నాను ఇట్లా ఇదంటే అప్పుడు ఆవిడ ఇలా మాట్లాడి పెట్టుకుంటే పెట్టుకోండి మరి అని ఇట్లా ఇంటికి వచ్చింది. ఆ రోజు భోజనం చేసి ఆవిడ బాగుంది, వంట బాగా చేసింది, పెడితే బాగుంటుందని చెప్పి చెప్పింది. అప్పుడు ఇక ఆవిడ దీంతోటిగా అది పెట్టడం జరిగింది.
మ్మ్.
అదే అప్పుడు దానికి పెట్టుబడికి కూడా డబ్బులు లేకపోతే హేమచంద్ర వాళ్ళ అమ్మగారు ఇచ్చారు.
సో మీరు అదే ప్లేస్ని కావాలని ఆ, ఎందుకు పెట్టుకున్నారు? అంటే అక్కడే ఎట్లా స్టార్ట్ చేశారు? ఇప్పుడు అక్కడ తీయండి వేరే దగ్గర పెట్టండి అన్నప్పుడు ఇష్యూ జరిగింది. సో ఆ ప్లేస్తో ఏంటి అంత ఇంపార్టెన్స్?
ఈ అదే కదా నాకు ఇప్పుడు అన్నం పెట్టింది. అది. అదే దాంతో ఏంటంటే ఆహ్, ఎక్కువ మా హ్మ్, అది ఎలా చెప్పాలో తెలియట్లా. మాలో ఒకటి ఆహ్, హోటల్ కూడా మా ఫ్యామిలీలో ఒకటి. ఆహ్, అది ఉండబట్టే మేము ఇవాళ ఇవాళ కొంచెం మంచిగా బతుకుతున్నాం.
ప్రతిరోజు ఒక- మీ ఫుడ్కి ఒకే టేస్ట్ రావడానికి ప్రతిరోజు ఒకరే చేస్తారా? అంటే అది కూడా మీరే ప్రిపేర్ చేస్తారా లేకపోతే వేరే వాళ్ళు ఎవరైనా చేస్తారా?
నేనే చేస్తాను అన్నీ. అంటే ఇక కొంచెం పనులు ఉన్నప్పుడు ఒక్కొక్కటి నేను చేయకపోయినా అట్లా, అంటే నేను వేరే పనిలో ఉంటే కొద్దిగా ఇది వెయ్యి అంటే అంకుల్ వేస్తారు వేస్తారు అంకులు నేను చేస్తాం.
ఓకే. ఇప్పుడు మీరు అక్కడ ఫుడ్ స్టాల్ పెట్టడానికి మీరు జిహెచ్ఎంసీ నుంచి కానీ ఆ, ఇంకా అక్కడ నుంచి కానీ మీరు ఏమైనా తీసుకున్నారా? అంటే అనుమతి తీసుకున్నారా?
అదేం లేదు. అంటే రెండు వేల పద్నాలుగులో కోర్టు నుంచి స్టే ఆర్డర్ తెచ్చుకోవడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో కోర్టు నుంచి. అది ఆర్డర్ పర్మిషన్ ఉంది మాకు.
ఓకే. ఎంతమంది పనిచేస్తున్నారు మీ ఫుడ్ స్టాల్ ద్వారా? ఎంతమందికి ఉపాధి లభిస్తుంది?
అంటే నాకు ఇప్పుడు మూడు ఫ్యామిలీలు, మాతో కలిపి నాలుగు ఫ్యామిలీలు. మళ్ళీ మటన్ అతను, చికెన్ అదిన అది. అంటే నాకు గిన్నెలు కడుగుతుంది కదా ఆంటీ, వాళ్ళకి భోజనం అది కూడా నేనే పెడతాను. వాళ్ళకి భార్యాభర్తలు ఇద్దరు, వాళ్ళకి వాళ్ళకి భోజనం అన్నీ నేనే చూసుకుంటా. మళ్ళీ భార్యాభర్తలు ఇద్దరిని పెట్టుకున్నా వాళ్ళకి భోజనం నేనే. ఇంట్లో మళ్ళీ మా అక్క వాళ్ళు హెల్ప్ వస్తారు కదా ఇక అని చెప్పి పొద్దున పూట్ల అంటే వాళ్ళు సాయంత్రం పూట్ల మళ్ళీ ఏమనుకుంటావు తీసుకెళ్ళమని చెప్పి దానికి ఇక్కడ ఇస్తాను అక్కకి.
స్టార్టింగ్ మీరు ఎన్ని కేజీల రైస్ని ఇట్లా సేల్ చేసేవారు? ప్రస్తుతం ఇప్పుడు ఎంత ఉంది?
ఇప్పుడైతే ఫస్ట్ ఫస్ట్ డే అయితే ఐదు కేజీలతో స్టార్ట్ చేశాను. ఇవాళైతే మొన్నటిదాకా అయితే హండ్రెడ్ కేజీస్ రైస్ పోయింది. చికెన్ ఏమో యాభై కిలోలు అరవై కిలోలు చికెన్ వెళ్ళింది. ఇప్పుడు క్రౌడ్ పెరిగినాక వంద కిలోలు తీసుకొస్తున్నా, డెబ్బై ఐదు కిలోలు రైస్ అమ్ముతున్నాను. నాన్ వెజ్ మొత్తం అయిపోతుంది, దానికి కూడా చాలతలేదు.
ఇంకా ప్రభుత్వం నుంచి ఇంకేం సహకారం కావాలని కోరుకుంటున్నారు?
ఇదే గొప్ప సాయం, సహకారం. ఆశకి మితం ఉండాలి కదా. ఇది నాకు అది పెట్టుకొని ఇవ్వడమే పెద్దది. ఎక్కువ ఆశ అయితే మాకు లేదు. ఎందుకంటే పుట్టినే వచ్చింది ఎప్పటికీ ఉండదంట. కష్టపడ్డ అది రూపాయి కాదు పావలా అయినా ఎప్పటికీ ఉంటుందట.
టూ థౌజండ్ లెవెన్ నుంచి మీరు వ్యాపారం చేస్తున్నారు. అంటే రోజు రోజుకి క్రమంగా పెరుగుతూ వస్తుంది కదా. ఇప్పుడు డైలీ హండ్రెడ్ కేజెస్ రైస్ని కూడా మీరు చేస్తున్నారు. సో ఆ డబ్బులు కూడా పెరుగుతూ ఉంటాయి. ఇప్పటికీ హోటల్ పెట్టడానికి స్తోమత లేదు అంటున్నారు. అంటే ఆ డబ్బులను ఏం చేస్తుంటారు, ఎలా చేస్తుంటారు?
అంటే ఇప్పుడే కదా, ఈ సిక్స్ మంత్స్ నుంచే కదా మాకు ఇదైంది. అంతకు ముందలైతేనేమో మరి పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టుకోవాలా, పిల్లల స్కూల్ ఫీజులు, ఇంటి రెంట్లు, మరి అత్తయ్యని మామయ్యని చూసుకోవాలి, వాళ్ళకి నెలకి మందులు, వాళ్ళ అది అన్నీ చూసుకోవాలి కదా. అట్లా అన్నీ సరిపోయింది.
సో ఇది kumariaunty చెబుతున్నది. చిరు వ్యాపారులని ప్రభుత్వం ఆదరిస్తుందని, ఈ తనకి ఇబ్బందులు ఎదురైనప్పుడు ప్రభుత్వం స్పందించడం చాలా సంతోషంగా ఉందని ఆమె అంటున్నారు. కెమెరామెన్ నరేంద్రతో అనుష, etv news, Hyderabad.